కోవూరు మండల వైఎస్ఆర్సీపీ కార్యాలయం మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి ఆదేశాల మేరకు మండల కన్వీనర్ అత్తిపల్లి అనూప్ రెడ్డి ఆధ్వర్యంలో కోవూరు నియోజకవర్గ లీగల్ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ శ్యామాచార్యులు మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు అన్యాయం జరిగితే ఎల్లవేళలా లీగల్ సెల్ అందుబాటులో ఉండి న్యాయం కోసం పోరాడతామని తెలిపారు. వైసీపీ కార్యకర్తలు, ప్రజలు ఈ ప్రభుత్వం వల్ల మీకు ఇబ్బందులు ఉంటే తెలుసుకోవచ్చని అన్నారు. ప్రతి శనివారం సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు కోవూరు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నందు నియోజకవర్గ లీగల్ సెల్ కమిటీ అందుబాటులో ఉంటుందని సమస్యను తెలియజేయవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉప ఎంపీపీ శివుడి నరసింహులురెడ్డి, వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ కమిటీ సభ్యులు శ్రీనివాసులరెడ్డి, మల్లికార్జున్ బాబు, బాలకృష్ణ, వైసీపీ నేతలు, రైతు సంఘ నేత జగన్మోహన్ రెడ్డి, కిషోర్, సతీష్ నందా తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కార్యకర్తలకి అండగా ఉండాలనే ఉద్దేశంతో పదిహేడవ తేదీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి పిలుపుతో లీగల్ సెల్ ఈ వారం కార్యకర్తలకి అండగా ఉండాలని చెప్పి రావడం జరిగింది. ఇద్దరి మీద ఇద్దరికి ఉండే సమస్యల్ని ఈరోజు వాళ్ళ దృష్టికి తీసుకురావడం జరిగింది. తీసుకొని వస్తే రేపు సోమవారం రోజు వాళ్ళకి న్యాయం జరిగే విధంగా కోర్టుని ఆశ్రయించేదానికి లీగల్ సెల్ బృందం సిద్ధమైంది. కార్యకర్తలకి ఏ కష్టం వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం ఎప్పుడూ అండగా ఉంటుంది. ఏ విధమైన కష్టం వచ్చినా వాళ్ళని ఆదుకునేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధినాయకులు అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి అండగా ఉంటారని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఆటో రోడ్లోని మండల వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో మొన్న పదిహేడవ తేదీ మా మాజీ మంత్రి వర్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారు దీన్ని ప్రారంభించారు. ఆ రోజు మా లాయర్లు, మా పార్టీ లాయర్లు ప్రతి శనివారం నాలుగున్నర నుంచి ఆరు గంటల దాకా పార్టీ కార్యాలయంలో ఉండి వైఎస్ఆర్ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఎవరికైనా ఇబ్బంది వస్తే మీరు ఎక్కడికి వెళ్ళవలేదు, ఖచ్చితంగా ఈ లాయర్లు పది మంది ఇక్కడే ఉంటారు, వీళ్ళ సేవ మీకు అన్ని వేళలా మీకు అందుబాటులో ఉండి మీకు ఏమైనా అవసరాన్ని బట్టి వాళ్ళు కేసులు కూడా చేస్తామని ఆ ఎమ్మెల్యే గారు చెప్పారు. దాంట్లో మొట్టమొదటిసారిగా చెప్పి వారమైంది. ఈరోజు అందరం కూడా లాయర్లు మేమందరం కూడా సమావేశమయ్యాం. కాబట్టి మండలంలో నాయకులు కానీ ఇబ్బంది అయినా, కార్యకర్తలకు ఇబ్బంది అయినా, ప్రజలకు ఇబ్బంది అయినా ప్రతి శనివారం నాలుగు నుంచి నాలుగున్నర నుంచి ఆరు గంటల దాకా ఈ కార్యాలయంలో ఉంటాం, అందుబాటులో ఉంటాం. ఎప్పుడైనా వచ్చి మీకు రూపాయి ఖర్చు లేకుండా మీకు ఏమైనా సమస్యలు ఉంటే మా లాయర్లకు చెప్పి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఉంటారు.
ఎవరికైనా వైఎస్ఆర్సిపి నాయకులు కానీ అదేవిధంగా కార్యకర్తలకు కానీ ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, ఏదన్నా న్యాయ సలహా అవసరమైనా కూడా పార్టీ ఆఫీస్లో మేము అందుబాటులో ఉంటాం కాబట్టి అందరూ వచ్చి మమ్మల్ని సంప్రదించి మా సేవలు ఉపయోగించుకోవాల్సిందిగా వైఎస్ఆర్సిపి నాయకులకి తెలియజేస్తున్నాము. అలాగే బయట కూడా ఈ ప్రభుత్వం నుంచి ఏమన్నా ఇబ్బందులు వచ్చి వారికి ఏమన్నా సమస్యలుండి ప్రజలు కూడా రావచ్చు పార్టీ ఆఫీస్కి. వారి సమస్యలను కూడా మేము విని ఏదన్నా పరిష్కారం దిశగా ఆలోచిస్తాము. వారి సమస్యలను కూడా వైఎస్ఆర్సిపి లీగల్ సెల్ పరిష్కరిస్తుందని చెప్పి ఈ సందర్భంగా జర్నలిస్ట్ మిత్రులకి తెలియజేయటం జరుగుతూ ఉంది. అలాగే ఈరోజు మనం ఈ మధ్యకాలంలో చూసాము, పోలీస్ స్టేషన్లు తీసుకెళ్ళి వైఎస్ఆర్సిపి కార్యకర్తల్ని దారుణంగా విచక్షణారహితంగా కొట్టడం జరుగుతుంది. అవన్నీ కూడా ఆపమని చెప్పి ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాము. ప్రతిదానికి క్రిటిసైజం చేయకుండా మహిళల మీద దాడులు కానీ, దళితుల మీద దాడులు కానీ, దళితుల్ని గ్రామ బహిష్కరణ చేయకుండా ఆపమని చెప్పి, అలాగే ఈ కాన్స్టిట్యున్సీలో కూడా వైఎస్ఆర్సిపి కార్యకర్తల మీద జరిగే దాడులను కూడా ఆపమని చెప్పి ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాము. ఎవరైనా ప్రతి శనివారం నాలుగున్నర నుంచి నాలుగు గంటల నుంచి ఆరు గంటల దాకా వైఎస్ఆర్సిపి బృందం మీ ప్రజలకు కానీ, వైఎస్ఆర్సిపి కార్యకర్తలకు కానీ, వైఎస్ఆర్సిపి సంబంధించినటువంటి సభ్యులకు కానీ అందరికీ ఏదైనా ఉంటే సంప్రదించి వాళ్ళ సమస్యలను పరిష్కరించుకోవాల్సిందిగా కోరుతున్నాను.